అందరికీ నమస్కారం. చంద్రబాబుకి ఊహించని షాక్, బాబు సొంత భూమి కబ్జా. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా latest update ఎప్పటికప్పుడు మీ ముందుకు నేను తీసుకొస్తాను. దయచేసి ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటో మీరు లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరం ఏంటో మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏపీలో కలకలం చోటు చేసుకుంది. AP CM Chandrababu Naidu land కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేశారు కొందరు. ఇప్పుడు ఈ సంఘటన ఏపీలో హాట్ టాపిక్ అయింది. బాపట్లలో టీడీపీ కార్యాలయ స్థలం కబ్జా అయినట్లు వార్తలు వస్తున్నాయి. 2000 సంవత్సరంలో పార్టీ కార్యాలయానికి 9.50 సెంట్లు స్థలాన్ని విరాళంగా ఇచ్చారు టీడీపీ కార్యకర్త మొయ్య సుబ్బారావు. అయితే ఇందులో భాగంగానే టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పేరుతో రిజిస్ట్రేషన్ చేయించారు మొవ్వ సుబ్బారావు. అయితే బాపట్ల శ్రీనివాస్ నగర్లో సర్వే నంబరు 969-1లో 9.50 సెంట్లు స్థలం ఉందని చెబుతున్నారు. అయితే స్థానికంగా టీడీపీ పార్టీ అధికారంలో లేకపోవడంతో కార్యాలయ నిర్మాణాన్ని పట్టించుకోలేదు టీడీపీ పార్టీ స్థానిక నాయకత్వం. ఇక ఈ తరుణంలోనే టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పేరుతో రిజిస్ట్రేషన్ అయిన భూమిపై కబ్జాదారులు కన్నుపడింది. ఖాళీగా ఉన్న స్థలాన్ని నకిలీ డాక్యుమెంట్లతో వేరొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అయితే 2010లోనే నకిలీ రిజిస్ట్రేషన్ వ్యవహారం వెలుగులోకి వచ్చిందని చెబుతున్నారు. ఇటీవల కూడా టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పేరుతో రిజిస్ట్రేషన్ అయిన స్థలంపై లావాదేవీలు జరిగినట్లుగా ప్రచారం జరుగుతోంది. తాజాగా టీడీపీ కార్యాలయం నిర్మాణం వ్యవహారం చర్చకు రావడం, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ దృష్టికి ఈ విషయం రావడంతో దీని వెనక ఉన్న వ్యక్తులపై ఆరా తీశారు. దీంతో అసలు బండారం బయటపడిందట. నక్క సత్తారెడ్డి అనే వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు ల్యాండ్ కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేశారట. దీంతో బాపట్ల మండలం కొత్త ఓడరేవుకు చెందిన నక్క సత్తారెడ్డి అనే వ్యక్తిని అదుపులో తీసుకుని విచారణ చేస్తున్నారు పోలీసులు. ఈ స్థలం విషయంలో దొంగ డాక్యుమెంట్లు పుట్టించిన సత్తారెడ్డికి నకిలీ డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్ చేయించే చరిత్ర ఉందంటున్నారు పోలీసులు. ఇక ఈ సంఘటనపై సమగ్ర విచారణలో పూర్తి విషయాలు వెలుగు చూసే అవకాశం ఉందని చెబుతున్నారు పోలీసులు. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.